హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. దశమి ఉత్సవాలపై సమీక్ష నిర్వహించిన MLA. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఎమ్మిగనూరు నియోజకవర్గం MLA బివి జయనాగేశ్వరరెడ్డి ఈ నెల 13వ తేదీ శ్రీ శ్రీ ఆది చింతలముని నల్లారెడ్డి స్వామివారి దశమి ఉత్సవాలపై సమీక్ష నిర్వహించారు. శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామివారి ఉత్సవాల దశమి ఏర్పాట్ల గురించి గోనెగండ్ల ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఉత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తి శ్రద్ధలతో ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే గోనెగండ్ల మండల పరిధిలోని పలు గ్రామ సమస్యలపై కూడా చర్చించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోనూ పరిశీలించి మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించేలా కృషి చేస్తామని మరియు వైద్య శాఖ మంత్రి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆసుపత్రి అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల తహసీల్దార్ Rajeshwari, MPDO Manimanjari, CI Vijayabhaskar, EORD, RWS DE, అన్ని శాఖల అధికారులు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ మల్లయ్య, మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు, సింగిల్ విండో అధ్యక్షులు ఎన్వి రామాంజనేయులు, టౌన్ ప్రెసిడెంట్ రహమతుల్లా, గ్రామ సర్పంచ్ పూజారి హేమావతి, అడ్వకేట్ పూజారి చంద్రశేఖర్, టీడీపీ యువ నాయకులు సయ్యద్ శిక్షావలి, మాజీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, మాజీ ఉప సర్పంచ్ రమేష్ నాయుడు, నగిరి అక్బర్ పటేల్, భరతం రెహమతుల్లా, బూత్ కన్వీనర్ నాగేశ్వరరావు, టీఎన్ఎస్ఎఫ్ యువత, మండలంలోని అన్ని గ్రామాల నుంచి టీడీపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రానున్నటువంటి చింతలాముని దశమి పండుగకు గోనెగండ్ల మండలమే కాకుండా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గోనెగండ్లలో ఏదైతే చింతలాముని స్వామి ఆ యొక్క దశమి కార్యక్రమాలకు జరగాల్సిన అన్ని ఏర్పాట్లని సమీక్ష చేయడం జరిగింది అధికారులతో. అక్కడ వచ్చేటువంటి భక్తాదులు కానీ, అదేవిధంగా గ్రామస్తులు కానీ, అతిథులు కానీ, బంధువులు కానీ ఎక్కువగా ఆ పండుగకు వచ్చేటువంటి సమయం కాబట్టి ఏదైతే ఇటు శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ సప్లై, అదే రకంగా ఉన్నటువంటి ఇతరత్ర ఏర్పాట్లన్నీ కూడా సవ్యంగా చేయాలని చెప్పి సమీక్ష చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ నిలబడినటువంటి పిహెచ్సి గోనెగండ్ల, ఇది ఒక చరిత్ర కలిగిన పిహెచ్సి. గతంలో మా ప్రభుత్వం ఉన్న రోజున నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 30 పడకలు, ఆ యొక్క 30 పడకల్ని కూడా బ్రహ్మాండంగా ఇక్కడ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చరు, డాక్టర్సు, వసతులన్నీ కల్పించే విధంగా ముందుకు తీసుకోవడం జరిగింది. లాస్ట్ గవర్నమెంట్లో పూర్తిగా ఈరోజు ఈ వ్యవస్థని సర్వనాశనం చేస్తూ హాస్పిటల్ని కేవలం ఆదాయ వనరులకు వాడుకొని కాంట్రాక్టర్ పేరు మీద మేము అది చేసాం ఇది చేసామని బిల్లులు దండుకున్నారు తప్ప కనీసం ఈ హాస్పిటల్ని ఏ రకంగా పునరుద్ధరించింది లేదు. ఈరోజు జనరల్ పాలసీ మ్యాటర్లో పిహెచ్సిలన్నింటినీ కూడా డిగ్రేడ్ చేసి ఎక్కడైతే స్టాఫ్ ఏదైతే తక్కువగా ఉంది, డిమాండ్ తక్కువగా ఉందో వాటన్నిటిని కూడా చర్యలు తీసుకోవడం జరిగింది మన ప్రభుత్వం వచ్చాక. ఇప్పుడు మొన్న చూశారు, ఎమ్మిగనూరులో 100 పడకల ఆసుపత్రిగా మనకున్నటువంటి ఆసుపత్రిని ప్రమోట్ చేస్తూ ఎక్కడైతే ఉన్నటువంటి పిహెచ్సిస్ కూడా ఇవన్నీ కూడా ఎక్కడ సక్రమంగా ఈ డిమాండ్ లేకపోవడం అనేది దాన్ని తీసుకొని దృష్టిలో పెట్టుకొని డిగ్రేడ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ గోనెగండ్లలో హైలీ డిమాండెడ్ ఉన్నటువంటి పిహెచ్సి, ఇది పేరుకు ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ ఇది ఆల్మోస్ట్ ఒక ఎంసీహెచ్ లాగా ఉన్నటువంటి హాస్పిటల్. కాబట్టి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నా నేను. ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఆరోగ్య శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నటువంటి మా మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క దాన్ని ఒక ఎంసీహెచ్ చేయాలనేది ఒక ఆలోచన. దీన్ని ఎంసీహెచ్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మనకు ఇటు గైనకాలజీ కావచ్చు, ఏదైతే మనకున్నటువంటి ప్రసవాలు కావచ్చు, క్రిటికల్ కేర్ కూడా ఏదైనా జరిగినటువంటి అన్ని వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ ఉన్నా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో వైద్యం అందించేటువంటి పరిస్థితులు లేవు. పూర్తిగా ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు, బట్ ఆన్ కాల్ అనేది, ఆన్ కాల్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి వారికి కూడా హ్యాండ్స్ లేకపోవడం ఉంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఈరోజు చూస్తున్నారు, కనీసం ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఓపీ ఇక్కడ దగ్గర దగ్గర 200 మంది ప్రతిరోజు వచ్చేటువంటి ఓపీ. ఇటువంటి ఓపీలో కనీసం పేర్లు రాసుకోవడానికి కూడా వ్యక్తులు లేకపోతే డాక్టర్గా ఒకరుండి కొంతమంది లీవ్లో ఉన్నారు, కొంతమంది మెటర్నిటీ లీవ్ అని పోయారు. ఇలా పలు రకాల కారణాలతో ఒకే ఒక డాక్టర్ గారు ఇవన్నీ చూడాలంటే కూడా చాలా ఇబ్బంది. వీటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం మళ్ళీ గోనెగండ్ల పిహెచ్సి ఏదైతే ఉందో పూర్వవైభవం తెచ్చే విధంగా దీన్ని ఒక పద్ధతి ప్రకారంగా గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి కోడుమూరు కానీ ఇటు నుంచి గోనెగండ్ల కానీ పెద్ద మండలం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి దీని మీద చర్యలు తీసుకొని ఒక కార్యాచరణ చేసుకుని మళ్ళీ దీనికి అద్భుతంగా పూర్వవైభవం తెచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఉల్లి రైతులు.